హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. కొంతమంది అయితే కామెంట్ చేస్తున్నారు కదా బర్రెల గురించి అయితే కొన్ని డౌట్స్ అనేవి. ఈరోజు అయితే వీడియో తీసి అయితే మాత్రం వాటి గురించి అయితే పెడదాం అనుకుంటున్నా. అక్క ఫస్ట్ వచ్చేసి అక్క మీకు ఎన్ని బర్రెలు ఉన్నాయి అని అడిగి కామెంట్ చేస్తున్నారు. మాకు వచ్చేసి మూడు బర్రెలు ఉన్నాయి. ఇదైతే కామెంట్ చేయలేదండి, నేనే చెప్తున్నాను. దీంట్లో పాలు ఎన్ని ఇస్తాయి అని కొంత ఒకరు కామెంట్ చేశారు. ఈ బర్రె ఒక్కటే పాలు ఇస్తుందండి. ఒక వీడియోలో కూడా చెప్పాను నేను, ఉదయం రెండు లీటర్లు సాయంత్రం రెండు లీటర్లు అలా ఉంటాయని. నేను అది పెడితే ఎవరో దానికైతే ఆ వీడియోకి దీనికి కామెంట్ చేశారు, రెండు లీటర్లు ఇస్తే లాస్ కదక్క అని. తొలిత పడ్డలు అయితే రెండు లీటర్ల కంటే ఎక్కువ పాలు అయితే ఇవ్వవండి. ఈసారి ఇతకైతే మాత్రం పెరుగుతాయి. ఫస్ట్ ఇతక ఏంటంటే కొంచెం పాలు తక్కువ ఇస్తాయి. ఇంకోటి ఏంటంటే ఇది మన ఇంటి పడ్డానండి, కొనుక్కుంది కాదు కాబట్టి మనకి ఏంటంటే లాస్ అనేది ఏముండదు. కొన్నవి అయితే రెండు లీటర్లు ఇస్తే కొంచెం కష్టమే. ఇంకేంటంటే మనం మన పొలంలోదే గడ్డి కాబట్టి కొని గడ్డి కొనేది ఎండు గడ్డి కొనేది అయితే మాత్రం లాసే. ఏంటంటే మన పొలంలోదే గడ్డి కాబట్టి లాస్ ఏమి ఉండదండి, మంది కాబట్టి మొత్తం అని మేము అనుకుంటున్నాము. ఇదైతే ఇంకా దీన్ని దాటిచ్చాము లేదనేది నాకు కూడా గుర్తయితే లేదు. ఇది వచ్చేసి ఒక బర్రె గురించి అండి. ఇది వచ్చేసి ఇంకో బర్రె అండి. ఇదైతే నాలుగు ఈతలు ఐదు ఈతల బర్రె ఇది. దీని దేవుడు వచ్చేసి ఇది బుజ్జి బుజ్జిగాడు. పాత వీడియోస్ అన్నీ చూసే వాళ్ళకైతే మాత్రం తెలుసు. ఇది ఎన్ని నెలల ప్రెగ్నెంట్ అంకా అని అడుగుతున్నారు. బాగా అయితే గుర్తులేదండి, నాలుగైదు నెలలని అయితే మామయ్య అయితే చెప్తున్నారు. ఇదైతే మాత్రం రీసెంట్గా ఒక నెలన్నర అలా అయితే మాత్రం పాలు మానేసింది, ఇవ్వట్లేదు. చెప్పాను కదండి ఒక వీడియోలో కూడా. ఇంకా పాలైతే లేవు, అందుకే మేమైతే తీసుకోకుండా ఆపేసాము. నాలుగైదు నెలలు ఉంటుంది. అంటే ఇప్పుడు టెస్ట్ చేయించామంటే ఏముంటుంది దాన్ని రావట్లేదు. ఏంటంటే లేత సూ లేత లేత సూటు మీద ఏంటంటే బర్రెలను అయితే పరీక్ష చేపించకూడదంట. మూడు నాలుగు నెలలు అయితే మాత్రం అది సూడిదే కాదని అయితే టెస్ట్ చేయకూడదంట. అలా చేస్తే ఏంటంటే సూడు అయితే నిలవదంట. అందుకని చెప్పేసి అయితే మాత్రం మూడు నాలుగు నెలలు అయితే మాత్రం సూడు టెస్ట్ అయితే చేయించకూడదంట. ఐదు నెలలు ఆరు నెలలు అయితే మాత్రం చేయించవచ్చంట. అందుకని చెప్పి దీన్ని అయితే టెస్ట్ అయితే చేయించలేదు. ఐదు నెలలు ఆరు నెలలు అయితే మాత్రం మనకే అర్థమవుతుందంట. పెద్దోళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అయితే చూసి చెప్తారంట అది సూటుదనే ఒట్టు ఒట్టు బర్రె అనేది. అందుకని చెప్పేసి టెస్ట్ అయితే చేయించలేదు. ఎప్పుడు తక్కువ టెస్ట్ చేయించము. ఇంకేమైనా దూళ్ళు అలా ఏదన్నా అర్థం కాకపోతే మాత్రమే చేయిస్తాము, లేకపోతే మాత్రం చేయించము.
ఇది వచ్చేసి గుండుగాడండి. ఫస్ట్ చూపించాను కదా ఆ బర్రె దూడండి. రెండు వచ్చేసి పేదోళ్ళే, పేదోళ్ళు దున్నపోద్దోళ్ళండి, కురదోళ్ళు అంటారు కదా. ఇది వచ్చేసి ఇంటి బర్రెనండి. ఇది కూడా పాలు అయితే మాత్రం బాగానే ఇస్తుంది, నాలుగు లీటర్లు అలా అయితే ఇస్తుంది మాత్రం ఇన్నాక. శాతం ఎగువదండి ఏంటంటే లాస్ట్లో అయితే బాగా వస్తుంది శాతం అది కూడా దీనికైతే మాత్రం. లాస్ట్ లాస్ట్లో వచ్చేసి అయితే తొమ్మిది అలా వస్తుందండి పాలు శాతం అయితే మాత్రం బాగా వస్తుంది శాతం అయితే దీన్ని అయితే మాత్రం. ఇది వచ్చేసండి ఇంకో బర్రె. అందరు వైట్ బర్రె వైట్ బర్రె అని అడుగుతున్నారు కదా, ఇది వచ్చేసదండి వైట్ బర్రె అన్నారు, ఇలా తెల్లంగా ఉంటే పల్ల బర్రె అంటారు దాన్ని. ఇది వచ్చేసి సూటిదేనండి. ఇదైతే ఇంకా ఇంకా ఒక నెలకి అలా అయితే మాత్రం ఇంతదంట, నెల కూడా ఆగుతుందో ఆగుదో, ఒక పది రోజులు పదిహేను రోజులు అలా అని చెప్తున్నారు. ఏంటంటే కరెక్ట్ డేట్లు అయితే వేసి పెట్టలేదు, ఇంకా అనుకుంటున్నాము పది రోజుల నుంచి అయితే అనుకుంటున్నాము నెలలోపు అయితే ఈనిద్దని. ఒకరైతే కామెంట్ చేశారు బర్రీ ఇంతే అక్క డెలివరీ వీడియో అయితే పోస్ట్ చేయండి అని. ఖచ్చితంగా అయితే మాత్రం పోస్ట్ చేస్తానండి, పోస్ట్ అయితే చేయకుండా అయితే ఉండను. ఈ దూడలన్నీ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ వచ్చేసి ఆ చివరిది ఒక్కటైతే మాత్రం మేము ఓ బర్రెని కొన్నాము, దాని దూడండి అది వచ్చేసి. ఇవన్నీ ఈ రెండు వచ్చేసి చుక్క బర్రె అని చెప్పాను కదండి, అమ్మాము. ఒక వీడియో కూడా పెట్టాను చుక్క బర్రె అమ్మేసామని, దాని దూడలండి ఇవి రెండు అయితే మాత్రం. ఇంకా అయితే పెట్టున్నాను పాలు తీసే వీడియో కానీ, ఉదయాన్నే రొటీన్ కానీ, మధ్యాహ్నం రొటీన్ కానీ వీడియోస్ అయితే పెట్టున్నాను. మీకు ఎవరికన్నా కావాలంటే మాత్రం వీడియోలు అయితే నా పేరు కింద అయితే మాత్రం చర్చ్ వీడియోస్లో సెర్చ్ చేస్తే మాత్రం వస్తాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే ప్రతి ఒక్క డౌట్ ఏంటంటే దానికి ప్రతి ఒక్క దాన్ని చదువుతున్నాను, కాకపోతే రిప్లై ఇవ్వడానికి ఏంటంటే నాకు కొంచెం పని ఉంటుందని చెప్పాను కదా, అందువల్ల ఏంటంటే నాకు కుదరట్లేదు ఇవ్వడానికి. సరే ఫ్రెండ్స్, ఇంకైతే ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, స్కిప్ చేసి మాత్రం చూడకండి. Thank you for watching friends. Bye bye.